దేవుడు ప్రవక్తయైన యోనాకు ఆజ్ఞ ఇచ్చాడు. నీవు నినివే మహానగరానికి వెళ్లి వారి చెడును ప్రకటించు. వారి దుష్కార్యాలు నా సన్నిధికి చేరాయి. కాని యోనా దేవుని ఆజ్ఞకు విరుద్ధంగా ప్రవర్తించాడు. ఆయన తర్షీషుకు వెళ్లి ఓడలో ఎక్కి పారిపోవాలని చూశాడు. ఓడ సముద్రంలోకి వెళ్లగానే దేవుడు ఒక భారీ తుఫాను కలిగించాడు. ఓడ మునిగిపోతుందేమో అని ఓడికారు భయంతో అల్లాడిపోయారు. ఎవరి వల్ల ఈ విపత్తు వచ్చిందో తెలుసుకోవడానికి వారు చీట్లు వేశారు. చీటి యోనాపై పడింది. యోనా వారితో చెప్పాడు, నేను యెహోవా దేవుని నుండి పారిపోతున్నాను. అందువల్ల ఈ విపత్తు వచ్చింది. నన్ను సముద్రంలో పడవేస్తే మీకు మేలు జరుగుతుంది. వారు యోనాను సముద్రంలో పడవేసిన వెంటనే తుఫాను ఆగిపోయింది. దేవుడు ఒక పెద్ద చేపను సిద్ధం చేశాడు. ఆ చేప యోనాను మింగేసింది. యోనా 3 రోజులు 3 రాత్రులు ఆ చేప పొట్టలో ఉన్నాడు. అక్కడ ఆయన దేవుని ప్రార్థించి ఇలా అన్నాడు, ప్రభువా, నా కష్టంలో నేను నిన్ను మొరపెట్టుకున్నాను. నీవు నన్ను విన్నావు. నన్ను కాపాడినందుకు నీకు కృతజ్ఞతలు. దేవుడు యోనాను కరుణించి ఆ చేపకు ఆజ్ఞాపించాడు. ఆ చేప యోనాను తీరంలో ఉమ్మేసింది. మరల దేవుడు యోనాతో అన్నాడు, నీవు లేచి నినివే మహానగరానికి వెళ్లి నేను నీతో చెప్పిన ప్రకారం ప్రకటించు. ఈసారి యోనా దేవుని ఆజ్ఞకు లోబడిపోయాడు. ఆయన నినివేకు వెళ్లి బోధించాడు. ఇంకా 40 రోజులు ఉంటే నినివే నాశనం అవుతుంది. నినివే ప్రజలందరూ దేవుని వాక్యాన్ని నమ్మారు. వారు ఉపవాసం చేసి, పెద్దలు చిన్నలు అందరూ జూటా వస్త్రాలు ధరించారు. వారి రాజు కూడా తన సింహాసనం నుండి లేచి, జూటా వస్త్రం ధరించి, బూడిదలో కూర్చున్నాడు. అతడు ప్రజలకు ఆజ్ఞ ఇచ్చాడు, మనమందరం దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడుదాం. బహుశా ఆయన మనపై కరుణ చూపి మనలను రక్షించవచ్చు. దేవుడు వారి పశ్చాత్తాపాన్ని చూసి, వారిపై తీర్పు రానీయలేదు. దేవుడు నినివేపై కరుణ చూపినందుకు యోనా అసంతృప్తిగా, కోపంగా మారాడు. ఆయన దేవునితో ఇలా అన్నాడు, ప్రభువా, నీవు కరుణామయుడు, క్షమాపరుడు అని నాకు ముందే తెలుసు. అందుకే నేను పారిపోయాను. ఇప్పుడు నన్ను చంపివేయుము. బతికే బదులు చావడమే నాకు మంచిది. దేవుడు యోనాకు ఓ పాఠం నేర్పాలని నిర్ణయించాడు. ఆయన ఒక పెద్ద పందిరి మొక్కను పెంచి యోనాకు నీడ ఇచ్చాడు. యోనా ఆనందించాడు. కాని మరుసటి రోజు దేవుడు ఒక పురుగును పంపాడు. ఆ పురుగు ఆ మొక్కను తిని, అది ఎండిపోయింది. యోనా మళ్లీ కోపపడ్డాడు. దేవుడు యోనాతో అన్నాడు, నీవు ఒక చిన్న మొక్క కోసం ఇంతగా చింతిస్తున్నావు. మరి నేను నినివేలో ఉన్న లక్షలాది ప్రజలను, పశువులను కాపాడకూడదా? పాఠాలు. దేవుని ఆజ్ఞను అతిక్రమించి పారిపోవడం వలన శాంతి దొరకదు. పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరిగినవారిని దేవుడు ఎల్లప్పుడూ క్షమిస్తాడు. దేవుని కరుణ మన ఆలోచనలకు మించినది. ఆయన ప్రతి మనిషిని ప్రేమిస్తాడు.